ైజలాన్ దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభు నామమున మీ అందరికీ కాలము దేవుని వాక్యాన్ని విందాం కీర్తనలు డెబ్బై ఏడు నాలుగు నీవు నా కన్నులు మూతపడనీయవు నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను ప్రిమినోల్లరా భక్తుడైన ఆశాపు ఈ కీర్తన రచించి ఉన్నారు మరి ఆయన ఏమని మాట్లాడుతున్నారు అంటే నేను కలవరపడుచు ఉన్నాను అని ప్రిమినా మానవ జీవితంలో కలవరము అనేది చాలా చాలా బహుభయంకరమైందండి మరి ఎప్పుడు మనిషి కలవరానికి గురవుతాడు అని మనము ఆలోచన చేస్తే ఎన్నో భయములు తన జీవితంలో కలిగినప్పుడు కలవరపడుతూ ఉంటాడు అలాగే వినకూడని వార్తలు తను విన్నప్పుడు మరి ఎన్నో ఎన్నో వినకూడని వార్తలు విన్నప్పుడు తనలో కలవరము మొదలవుతూ ఉంటుందండి ప్రేమను ఆనాడు యేసుక్రీస్తు వారు మరి మీ హృదయములను కలవరపడని అని ఆనాటి శిష్యులతో చెప్పి ఉన్నాడు ఎందుకంటే మనము ఒక మనిషి మనకు దగ్గరగా జీవించి మరలా ఆ మనిషి వదిలిపెట్టి వెళుతున్నప్పుడు మరి ఎంతో బాధ ఏదో కోల్పోతున్నామనే బాధ అనేది మనిషికి ఉంటుందని అటువలే యశు శిష్యులతో ఉన్న కాలంలోనే ఆయన చెప్పారు మిమ్మల్ని నేను విడలి వెళ్ళే కాలం అనేది వచ్చుచున్నది అన్నట్లుగా కౌను ప్రియమైన వల్లరా మరి మానవ జీవితంలో ఎన్నో భయాలు ఎన్నో ఇబ్బందులు శోధనలు వస్తున్న సమయంలో కలవరం అనేది ఉంటుందండి కానీ కలవర పడకుండా కనిపెట్టాలండి కనిపెట్టి జీవించాలి ప్రేమ వల్లరా మరి దేని కొరకు మనం కనిపెట్టాలి ఎలా కనిపెట్టాలి అంటే దేవుని యొక్క మాట కొరకు మనం కనిపెట్టాలి దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు కనిపెట్టాలి దేవుని యొక్క కాపుదల భద్రత విడుదల ఇలా ఎన్నో దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయండి వీటన్నిటి కొరకు సహనంతో కనిపెట్టాలి కలవర పడటం వలన ఏమీ ఏమి లేదండి కావున కలవర పడక కనిపెట్టి జీవిస్తే ఎన్నో మేలులు మనము పొందుకోగలుగుతాం కావున కలవరపాటు మనిషిని ఎన్నో ఎన్నో ఇబ్బందులు గుండా నడిపిస్తుందండి కావున కలవరపడే జీవితాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి కనిపెట్టే జీవితాలని కలిగి ఉండాలని కావున ఈ ఉదయం కాలం ముందు ఆలోచించండి ఎన్నో ఎన్నో పరిస్థితులు మీ జీవితంలోకి వచ్చి కలవరానికి గురి చేస్తున్నాయేమో కలవరపడొద్దు దేవుని ఎదుట కనిపెట్టి జీవించండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించు గాక హమేన్